Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని సీడ్ యాక్సెస్ రోడ్డు వైపు అయితే ఉన్నాము. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు వైపు G V estate five star hotel నిర్మాణం కోసం ల్యాండ్ ఎలోకేట్ అయితే చేశారు. దీంట్లో ప్రజెంట్ సైట్ క్లియరెన్స్ చేసుకొని రీసెంట్గానే మట్టి పరీక్షలు కూడా కంప్లీట్ చేశారు. ఈ ల్యాండ్లోనే మనకి ఫోర్ స్టార్ ఫైవ్ స్టార్ hotel నిర్మాణం అయితే జరగబోతుంది. దీనికి దగ్గరలోనే బిట్స్ పిలానికి కూడా ల్యాండ్ అలొకేట్ చేశారు. అది కూడా అటు సైడ్ అయితే ఉంటుంది. దాదాపు డెబ్బై ఎకరాల ల్యాండ్ అయితే అలొకేట్ చేశారు. ప్రజెంట్ ఆ ల్యాండ్లో ఈ సైట్ క్లియరెన్స్ పనులు అయితే జరుగుతున్నాయి. కొత్తగా ప్రజెంట్ Amaravati లో కొన్ని సంస్థలకి, కొన్ని పదుల సంస్థలకి ల్యాండ్ అలొకేట్ చేశారు. రీసెంట్గా సిబి సిబిఎన్ గారు కూడా ఆ ల్యాండ్స్ అలొకేట్ చేసిన సంస్థ ప్రతినిధులతో పిలిచి ఎప్పటికల్లా పనులు స్టార్ట్ చేస్తారు, ఎప్పటికల్లా కంప్లీట్ చేస్తారని చెప్పి అడగడం జరిగింది. అందులో కొన్ని సంస్థలు ఏంటంటే మేము ఒక నెలలో స్టార్ట్ చేస్తామని కొన్ని సంస్థలు, అలాగే కొన్ని సంస్థలు రెండు నెలల్లో స్టార్ట్ చేస్తామని, కొన్ని సంస్థలు ఆరు నెలల్లో, కొన్ని సంస్థలు సంవత్సరంలో స్టార్ట్ చేస్తామని చెప్పి అయితే చెప్పారు. ఈ ప్రజెంట్ మనకి ల్యాండ్ కేటాయించిన సంస్థల్లో ఒక ఐదు సంస్థలు అయితే ఈ సైట్ క్లియరెన్స్ పనులు చేసుకొని త్వరలోనే పనులు మొదలెట్టబోతున్నాయి. అందులో వచ్చేసి మనకి G V estate five star hotel ఇక్కడ, అలాగే బిట్స్ పిలాని అక్కడ ఈ ఈ ప్రాంతంలోనే, అలాగే X L R I university, L V Prasad eye institute, ఇంకా Basavatarakam Indo American cancer institute, ఈ ఐదు సంస్థలు త్వరలోనే పనులు అయితే స్టార్ట్ చేయబోతున్నాయి. సైట్ క్లియరెన్స్ పనులు అయితే జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఈ ఐదు సంస్థలకు సంబంధించిన ల్యాండ్ ఏ లొకేషన్లో ఉంది, ప్రజెంట్ ఆ ల్యాండ్లో ఏం పనులు జరుగుతున్నాయి మీకు డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్లో E three road seed access road వైపు ఈ సంస్థలు కేటాయించిన